ఏపీ అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబుతో పాటు కేంద్రంలో కీలక శాఖ మంత్రులు, అధిపతులతో కలిసి చర్చించామన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. ఇక నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి రూపురేఖలు మారుస్తానని హామీ ఇచ్చారు. భీమవరానికి ఎయిర్పోర్ట్ కావాలని ఎమ్మెల్యే అంజిబాబు కోరారని, సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తామని తెలిపారు.
జిందాబాద్ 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 జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 మాతా జై జై.
నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించడం ద్వారా అభివృద్ధిలో పదంలోకి తీసుకెళ్తామనేటువంటి విషయం చెప్తా ఉన్నా. నేను ఢిల్లీలో వివిధ శాఖలకు చెందినటువంటి మంత్రులతో కూడా నేను కలిసా, అదేవిధంగా అధికారులను కలిసా. కొన్ని ముఖ్యమైనటువంటి మేజర్ ఇష్యూస్ ఏవైతున్నాయో ఈ నెలలో వచ్చే నెలలో రైల్వేలకు సంబంధించి కేంద్ర మంత్రి, అదేవిధంగా నేషనల్ హైవేస్కి సంబంధించినటువంటి కేంద్ర మంత్రిని కూడా ఈ జిల్లాకి పార్లమెంట్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నా. వారు కూడా సూత్రప్రాయంగా అంగీకరించారు.